విశాఖపట్నం భీమిర నియోజకవర్గం కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు నివాసంలో శుక్రవారం జరిగింది ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్య సాధికారిక కన్వీనర్ కోరడ శ్రీనివాసరావు మాట్లాడుతూ నా సామాజికంలో చాలా మంది నిరుపేద కుటుంబాలు ఉన్నాయి చిల్లర వ్యాపారాలు చేస్తూ ఇబ్బంది పడుతున్నారు ఎక్కడైనా పెళ్లిళ్లు గాని ఫంక్షన్లు గానీ చేసుకోవాలంటే వేలాది రూపాయలు ఫంక్షన్లు తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నాము మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మా కలింగ వయసులకు సామాజిక భవన్ ఇప్పించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో భీమిలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు బీసీ సాధికార డైరెక్టర్స్ తంగుడు సంతోష్ పొట్నూరు బాబురావు మీడియా కోఆర్డినేటర్ పొట్నూరు గణేష్ భారతీయ జనతా పార్టీ కిషన్ మోర్చా ప్రధాన కార్యదర్శి పొట్నూరు వెంకటకృష్ణారావు పెంట చంద్రభూషణ్ రావు తెలుగుదేశం పార్టీ నాయకులు లాడీ సురేష్ సూరి చంద్రశేఖర్ సకలబత్తుల సతీష్ గుడ్ల హరినాథ్ కందుల సత్యనారాయణ కందుల శ్రీధర్ గుడ్ల శ్రీనివాసరావు ఎస్ విష్ణుమూర్తి సకలబత్తుల శ్రీనివాసరావు వివిధ సంఘాల అధ్యక్షులు కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు వచ్చిన వెంటనే ఇంట్లో పైన హోమ్ అంటే అది పూర్ణహాదికి ఉండాలని చెప్పారు అందుకోసం పైన ఉంటే అంతా కంప్లీట్ చేసుకొని పొన్న పాల్గొని వెంటనే మేము కలుసుకోవడం జరుగుతుంది చాలా అదృష్టంగా కలుసుకోవడం జరిగిన ఆలస్యానికి అందరూ క్షమించండి ఇప్పుడే మన సోదరుడు చెప్పాడు మీ సమస్యల గురించి లేదంటే మీ మనోభావాలు ఇవన్నీ తప్పకుండా మీరు ఎప్పుడు కూడా మా వెంట ఉన్నారు పార్టీ వెంట ఉన్నారు మీకు కూడా మేము అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది మీరు ఎట్టినట్టుగా మీకు ఒక సామాజిక పోవడం అది అంటే మన గోపి అలాగే రాజబోహం కూడా చెప్పారు గతలోసారి చెప్పారండి మన మధురవాడ ప్రాంతంలో కొమ్మది ఇలాంటి ఏరియా చూసుకుంటే ఆ ఏరియాలో ఒక మంచి సామాజిక రేపు ప్రభుత్వం ఈ ఆశీస్సులతో ఉంటే గ్యారెంటీ వస్తాదో వచ్చిన సార్ అలాగే వస్తారు మీదే చెప్తాను సార్ మరి ఎందుకంటే అది ఒక ఇది కాదు దాని క్లాసిఫికేషన్ చాలా ప్రాసెస్ అవుతుంది మరి ఒకసారి చంద్రబాబుతో మాట్లాడి అసలు అది ఎలా పాల్పెట్టే ఉంది ఏంటి మాట్లాడుకొని దాని మీద కూడా తప్పకుండా మీరు న్యాయం చేద్దాం మరి మీరు ప్రధానంగా ఇప్పుడు మీరు ఒకరు వచ్చారంటే మీరు కనీసం ఒక ఐదు వందల మధ్య సమానం ఎందుకంటే మీరు మొన్న పెద్ద వర్గాల మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ కావచ్చు లేకపోతే పెద్ద ఉన్న పిల్లలు కావచ్చు కాంట్రాక్ట్స్ ఇవన్నీ మీకు ఎక్కువ కాబట్టి మీరు చేసే పబ్లిసిటీ చాలా వైడ్గా ఉంటది చాలా గా ఎవరు తెలియకుండా షటిల్ వెళ్ళిపోద్ది అది మీ ప్రభావం ఇవ్వడుతుందండి మనస్ఫూర్తిగా పారుతున్నాను మీరు మీ నన్ను కూడా మీ కుటుంబంలో సటిల్గా భావించండి ఎంపీ ఎమ్మెల్యే రెండు మంచి మెయిట్ గెలిపించండి తప్పకుండా మేమంతా కూడా మీకు అండగా ఉంటాం మేము కూడా మా బాధ్యతగా చూసుకుంటాం తప్పకుండా తప్పకుండా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కలింగ వయసులు గుర్తించి మాకు బీసీ చేశారు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు తెలుసున్న హామీలో భాగంగా మళ్ళీ ఇప్పుడు కూడా ఆ బీసీ వచ్చింది కానీ చాలా మంది కుటుంబ సభ్యులకి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేకపోతే ఇబ్బందులు పడతారు వాళ్ళు కూడా చాలా మంది చదువుకుంటున్నారు వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో ఓబీసీ కూడా ప్రయత్నం చేసి మీద మా కళింగ వయసులకి న్యాయం చేస్తారని చెప్పి మనం కోరుకుంటున్నాం బాబు గారు కూడా మాకు వాళ్ళు కూడా తప్ప శ్రీకాకుళం హామీ ఇవ్వడం జరిగింది కానీ మా విశాఖపట్నం తరఫున మీరు మాకు అండగా ఉంటారని చెప్పి మీకు ఆశిస్తున్నాను సార్ మీరు ఈ రోజు చాలా మంది మా కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళు ఒక్కసారి మీ నోటి ద్వారా వినాలన్నీ ఎక్కడైనా సరే నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాజిక వ్యాపారం చేస్తే మీ నోటి ద్వారా వినాలని చెప్పి మీ అందరూ మా కలిగ వయసులో చాలా మంది పేరు కుటుంబాలు ఉన్నాయి వాళ్ళని అవసరం ఏమైనా ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటే పెళ్ళిళ్ళు కానీ లేదా బర్త్డే ఫంక్షన్లు కానీ ఎలా ఫంక్షన్ చేసుకోవాలంటే కంటిటాల్లో కూర్చోవాలంటే నసరాజ్ రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా కలిగ వయసులో దయచేసి మీరు తప్పకుండా మీరు రేపు రాబోయే ప్రభుత్వాలు తప్పకుండా మీరు గెలుస్తారు మిలిసిన కూడా అవుతారు మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతుంది ఎక్కడ కూడా ఎక్కడ పోటీ చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ గంటా గారి పిలుపు అని మీ గతంగా చెప్పగలను మరి అందరినీ ఆకర్షించే చిరునవ్వు ఆప్యాయంగా పలకరించే మీ మనస్తత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేవాళ్ళు సార్ మా కళింగ వయసులు ప్రతి షాపులో సుమారుగా రోజుకి మూడు వందల మంది పైగా మా షాపు లో వస్తుంటారు అందరూ కూడా మొదటి మొత్తం ప్రచారం చేసి ఇవన్నీ